BR9 TV news ప్రేక్షకులకు బతుకమ్మ శుభాకాంక్షలు. పాతపట్నం మండలంలోని శుభలై గ్రామానికి చెందిన అర్జిత్ రోహిత్ అనారోగ్యంతో బాధపడుతున్నాడు. తల్లి అర్జిత్ రాణి ఆర్థిక ఇబ్బందుల కారణంగా తన కుమారుడికి తగిన వైద్యం చేయించడంలో తీవ్రమైన కష్టాలను ఎదుర్కొంటున్నారు. కుటుంబం చిన్నపాటి వసతి వనరుల ఆధారంగా జీవనం సాగిస్తుందని వారు వెల్లడించారు. పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యుడు ఎంజీఆర్ వారి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 1,60,502 రూపాయల నిధుల కుటుంబానికి అందజేయబడినాయి. ఎమ్మెల్యే ఎంజీఆర్ చేత చెక్ను అందజేసినప్పుడు బాధిత కుటుంబం కృతజ్ఞతలు తెలిపారు.
పాతపట్నం నియోజకవర్గం మండలం అనగా ఎర్రమండలం గ్రామము సుబ్లై గ్రామం చెందిన వాళ్ళం మేము. అలాగే మా బాబు ఆర్థిక పరిస్థితి వల్ల, అనుకూలమైన పేద పరిస్థితి వల్ల కొంత అమౌంట్ మెడిసిన్ ఖర్చులకి డబ్బులు సరిపోవగాన సీఎం రిలీఫ్ అని పెట్టాము. అలాగే మా ఊరు నాయకులు అనగా బుచ్చిబాబు గారు, నాయకులు సొన్ను గోవిందరావు గారు, అలాగే అప్పన్న గారు నాయకులకి తెలియజేశాము ఈ సీఎం రిలీఫ్ అనగా. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే సీఎం గారికి, ఎమ్మెల్యే అయిన మామిడి గోవిందరావు గారికి నా కుటుంబ తరపున, నా తరపున హృదయపూర్వక నమస్కారములు. Thank you. ఈ సీఎం రిలీఫ్ చేసినందుకు మా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అలాగే thanks sir.
Pathapatnam నియోజకవర్గం హిరమండలం మండలం సుబలై గ్రామానికి చెందిన అర్జీ రోహిత్ తల్లిదండ్రులు ఒకరోజు నా వద్దకు వచ్చి ఇలా బాబు పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, మా ఆర్థిక పరిస్థితి కూడా చికిత్స చేయించుకునే స్థోమత లేదు అని నాకు తెలియజేయగా, నేను నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మామిడి గోవిందరావు గారి దగ్గరికి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పరిస్థితి అంతా తెలియజేయగా, సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లికేషన్ పెట్టుకోండి, నేను ప్రాసెస్ చేస్తాననేసి చెప్పడం జరిగింది. అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఎమ్మెల్యే గారి కృషి వలన వారికి ఆర్థిక భరోసా ముఖ్యమంత్రి కార్యాలయం నుండి సీఎం రిలీఫ్ ఫండ్గా ఈరోజు చెక్కు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ మామిడి గోవిందరావు గారికి వారి కుటుంబం తరఫున, హిరమండలం ప్రజానీకం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.